ఎండుతున్న పంట పొలాలకు సాగునీరు అందించాలన్నారు మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్. పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలన్నారు. karimnagar జిల్లా గంగాధర మండలం గర్షకుర్తి గ్రామంలో పర్యటించిన ఆయన బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఎండుతున్న వరి పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా సుంకె రవిశంకర్ మాట్లాడుతూ పదేండ్ల క్రితం కాంగ్రెస్ పాలనలో రైతులు సాగునీరు, తాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు పడేవారని, మళ్లీ ఆ పార్టీ అధికారంలోకి వచ్చాక తిరిగి అదే పరిస్థితి దాపురించిందన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా అనేక మండలాల్లో వందలాది ఎకరాల్లో పంటలు ఎండిపోతున్నాయని వాపోయారు. ఎల్లంపల్లి నీటిని నారాయణపూర్ రిజర్వాయర్ ద్వారా విడుదల చేసి నియోజకవర్గంలోని చెరువులను నింపాలని డిమాండ్ చేశారు. పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేల నష్టపరిహారం చెల్లించాలన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
కూడా ఒక్క ఎకరం కూడా ఎండిపోని అని ఇక్కడ మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మొన్న నారాయణపూర్ రిజర్వాయర్ కోసం మేము కొట్లాడితే, బీఆర్ఎస్ అందరూ కొట్లాడితే ఒకరోజు నీళ్లు విడుదల చేయడం, నాలుగు రోజులు ఆపడం, ఈ దీని ద్వారా అనేక ఇప్పుడు ముందే చెప్తే మరి రైతులు ఈ పంటలు కూడా వేసుకోకపోదురు. ఇవాళ పంటలు వేసుకొని పెట్టిన పెట్టుబడి రాక మరి ఇవాళ చాలా బాధకు గురవుతున్నటువంటి సందర్భం ఉన్నది. కనుక నారాయణపూర్ రిజర్వాయర్ ద్వారా వెంటనే అది D one D two D five అన్ని కెనాల్స్లోకి నీళ్లు విడుదల చేయాలి. మొట్టమొదటిగా చెరువులు నింపాలి. నేను ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, ఎండిపోయిన పంటలకు వ్యవసాయ అధికారుల ద్వారా సర్వే చేపించి వాళ్ళ పంటలకు నష్టపరిహారాన్ని అందజేయాలి. ఎకరానికి పదివేల చొప్పున మరి ఆ యొక్క నష్టపరిహారాన్ని అందజేయాలి. అదేవిధంగా నలభై ఎనిమిది గంటల్లో మళ్ళీ నారాయణపూర్ రిజర్వాయర్ ద్వారా చెరువులను నింపకపోతే, ఈ యొక్క ఎండుతున్నటువంటి పంటలకు మరి నీళ్ళు ఇయ్యకపోతే రైతుల పక్షాన తప్పకుండా గంగాధరలో ధర్నా చేస్తాం. నీళ్ళు ఇచ్చే వరకు మరి రైతుల పక్షాన కొట్లాడతాం. కనుక వెంటనే ఈ ఎండిపోతున్నటువంటి పంటలన్నిటికీ.